హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to మన ఛానల్. ఈ రోజు అయితే గురు పౌర్ణమి శుభాకాంక్షలు అండి అందరికీ కూడా. అలాగే ఆ బాబావారి ఆశీర్వాదం మీకు మాకు మనందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ రోజు అయితే బాబావారి చిన్న వీడియోతో మీ ముందుకు వచ్చేసాను అనమాట అండి. మా ఇంటి దగ్గర శ్రీ షిరిడి సాయిబాబా మందిరం ఉందండి. చాలా పురాతనం గుడి అనమాట. 1945లో స్థాపించారంట. ఈ గుడి అయితే చాలా ఫేమస్ అనమాట అండి. చుట్టుపక్కల పల్లెటూరుల నుంచి కూడా జనం అయితే ఆటోలు కట్టించుకుని మరీ వస్తారు. అలాగే ఇక్కడ చాలా మంది భక్తులు గురువారం గురువారం కూడా 108 ప్రదక్షిణలు కూడా చాలా మంది అయితే చేస్తారనమాట అండి. అంత ఫేమస్ గుడి. ఈ రోజైతే బాబావారికి పొద్దున్నుంచి హారతులు, అభిషేకాలు, పూజలు చాలా ఘనంగా బాగా చేశారనమాట. గురు పౌర్ణమి వేడుకలు చాలా బాగా జరిగినాయి బాబావారికి. అలాగే భక్తులు కూడా చాలా మంది జనం అయితే వచ్చారండి. అసలు మనకి ముందైతే దర్శించుకోవడం కూడా లేదు, రోడ్డు మీద దాకా జనం ఉన్నారు. అలాగే ఇక్కడ రోజు కూడా హారతి టయానికి ఇక్కడ చుట్టుపక్కల అందరూ కూడా ఏమన్నా ప్రసాదాలు తెస్తే బాబావారికి నైవేద్యం చూపించి మనకి ఇస్తారనమాట అండి. మనం ఏం పట్టుకెళ్ళినా కూడా 12 హారతికి బాబావారికి చూపించి ఆ నైవేద్యాలు కొంచెం వాళ్ళు తీసుకుని కొంచెం మళ్ళీ మనకు కూడా ఇస్తారు. అలాగే ఇక్కడే పక్కనే చిన్న బాబావారు కూడా ఉంటారనమాట అండి. ఈ పక్కనే దుని కూడా ఉంటుంది. బాబావారి దర్శనం అయిపోయాక అనంతరం అన్నదానం దగ్గరికి అయితే వెళ్ళిపోయామండి. నేనైతే దర్శించుకుని అన్నదానం దగ్గర సేవ చేయటానికి వచ్చాను అనమాట. అన్నదానానికి భక్తులు అయితే చాలా జనం అయితే వచ్చారండి. వేల సంఖ్యలోనే ఉన్నారు. చాలా అసలు ఎంత జనం వచ్చారనుకున్నారు, ఉండే కొలది పెరిగిపోయారనమాట అండి. 3-4 రోజుల నుంచి వర్షం కదా, ఎలా జరిగిద్దా అనుకుంటే భక్తులు అయితే చాలా బాగా వచ్చారు. అలాగే ఆ టయానికి వర్షం కూడా ఆగిందనమాట కాసేపు. నిజంగా ఆ బాబావారి అనుగ్రహం అని అనుకోవాలన్నమాట అండి. చూసారు కదా భక్తులు ఎంత బాగా వచ్చారు అనుకున్నారు. చూస్తుంటేనే మనకు ఆనందం వేస్తుంది అనమాట. అలాగా నాకైతే ఇలా అన్నదానం దగ్గర సేవ చేయడం చాలా ఇష్టమండి. మనం పొరుగుర్లు వెళ్ళే సేవ చేయడం కాదు, మన దగ్గర చుట్టుపక్కల ఉన్న గుళ్ళో కూడా మనకి ఎంతో కొంత తోసినంత సేవ చేసుకున్నామంటే అది కూడా మనకు ఆనందమే అండి. ఎంతో కొంత సంతోషాన్ని ఇస్తుంది. అలాగే మనశ్శాంతి ప్రశాంతంగా కూడా ఉంటుంది ఇలా సేవ చేసుకోవడంలో. అలాగే మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఫుల్ వీడియో చూడండి స్కిప్ చేయకుండా.